నీకు వెంకీ విషయంలో నేను చేసిన తప్పుని క్షమించు స్వామి.
ఏమ్మా, దేవుణ్ణి ఏం కోరుకున్నావు?
వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య.
ఏంటమ్మా, నిజం తెలిస్తే వెంకీ మన కోఆపరేట్ చేస్తాడా? పైగా ఎలా రియాక్ట్ అవుతాడు?
తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి.
నిజమేనమ్మా, నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది. నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీదొట్టు. నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా, కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మంటతో మనం ఇక్కడి నుంచి పారిపోతామన్న విషయం ఆ వెధవులకు చెప్తాడు. దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు, నన్ను లేపేస్తారు. అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా. నన్ను క్షమించమ్మా.
అయ్యా, గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు. ఈ టైంలో బయటకు పోవడం అంత మంచిది కాదు.
భయమున్నప్పుడు మొదలు పెట్టకూడదు, మొదలు పెట్టాక భయపడకూడదు.
భయ, అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు? ఆ లుక్ ఏంటి? వామ్మో.
అయ్యా, ఇంకో తూరు ఆలోచించు. ఆ సంగల్రాడి చాలా డేంజరు.
వాడు డేంజర్ అయితేనే లంగాగండా, వాడిని చంపడానికే నేను పుట్టాను రా. ఇక్కడ చూడు, రేపు వాడు ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు. చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం. ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే ఢమాల్.
రే, ఆడి మనుషులు వస్తుంటే పదండ్రా.
హలో
పెద్దయ్య గారు, రేగుపాటి పొలంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు. పెద్ద గొడవ జరుగుతున్నది.
సిద్ధప్ప, మన అల్లుని గారి మీద ఆ గురువారెడ్డి గారు అటాక్ చేసినాడంట. వాడిని కుడుకుని నరుకుని కొడుకుని.
నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా, నా చేతిలో చావనీకి పుట్టినవు.
వద్దురా జంగల్ రైడు, వద్దురా, చెప్పకరా జంగల్ మాట్లాడు.
మామ, ఏమైనాది?
పెద్దయ్య గారు, రేగుపాటి పొలంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి మనుషులు అటాక్ చేసినారు.
భైరాగి, వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు.
చూసారా ప్రసాద్ గారు, స్కెచ్ అంటే ఇలా ఉండాలి. మనం మీరు వేశారు బుర్ర తక్కువ స్కెచ్. ఇప్పుడు చూడండి, చేజులు లేవు, చావులు లేవు, అంతా ప్రశాంతంగా ఉంది.
ఏమయ్యా, ఓసారి వెనక్కి తిరిగి చూడు.
డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి.
నీ తొక్కలో రూల్స్ ఆపి ఒకసారి వెనక్కి తిరిగి చూడవయ్యా.
ఏంటండి
నీలాంటి బుర్ర తక్కువ నమ్ముకొని వచ్చినందుకు నాకు జరగాల్సిందే జరిగింది. వాళ్ళకి దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు. పోనీవయ్యా బాబు,
ప్రసాద్ గారు, ప్రాబ్లం వచ్చినప్పుడు పానిక్ అవ్వకూడదు. ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి. పూజ గారు మీరు కూడా
స్పీడ్గా పోనీవయ్య బాబు.
ఉండండి, టెన్షన్ అవ్వకండి.
మళ్ళీ అడవుల్లోకి ఎక్కడికయ్యా?
హైవేలో ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి. ఇటైతే ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది.
ఏమయ్యా, కొంచెం జాగ్రత్తగా పోనీవయ్యా బాబు, చచ్చిపోయేటట్టున్నాను.
మీరు అటు ఇటు కదలకండి, బ్యాలెన్స్ తప్పుద్ది.
అలాగే. అయ్యి బాబు, అయ్యో. వెంకటరమణ, మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావయ్యా. రైట్ కట్ చేయి.
అది కాదు సార్, ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దేమో.
చెప్పింది చేయవయ్యా, that's all.
అది కాదండి. సరే. ఏమయ్యా, కడుపుకు అన్నం తింటున్నాం, గడ్డి తింటున్నాం, నీ మాట వింటేనే దరిద్రం. చెయ్యి,
పోనీవయ్యా. ఈ ఊళ్ళో పనేటయ్యా?
నోరు మూసుకొని కూర్చోండి. డీటెయిల్స్ కావాలంటే డీటెయిల్స్.
మీరు అటుపక్క వెళ్ళండి రా.
ఇప్పుడు అర్థమైందా ఎందుకో? అది సివిఆర్. వాళ్ళతో రాకుండా యాదవులు సెపరేట్గా ఏం చేస్తున్నారు? దా రా,
Oh my God!
Venkataramana, ఇటెక్కడికయ్యా?
చెప్తాను ఉండండి.
నేను పోయాక చెప్తావా?
మీరు కాసేపు నోరు మూసుకొని కూర్చోండి.
పదమ్మా, ఏమన్నా తినేసి వద్దాం.
నాకు ఆకలిగా లేదు మావయ్య, మీరెళ్ళండి.
పర్లేదండి, పార్సిల్ తీసుకొద్దాం, తర్వాత తింటారు.
ఇంకా రాడంటే ఈడు.
మీరు ఆకలికి అసలు ఆగలేరు ప్రసాద్ గారు. ఈ టైంలో ఫోన్ ఎవరు? భద్రప్ప.
అయ్యో ఎత్తదయా,
ఉండండి సార్, ఫుడ్ వచ్చే లోపల కాసేపు టైం పాస్ చేద్దాం.
వాడితో టైం పాస్ అయిందే బాబు.
హలో హలో, ఇంతకంటే తెంగర క్వశ్చన్ ఉంటుందిరా?
ఎక్కడున్నారా?
ఎక్కడున్నావో చెప్తావరా?
నువ్వు పూజని తీసుకెళ్లి చాలా పెద్ద తప్పు చేశావు.
ఏదో రొటీన్ డైలాగులు వద్దు, ఏమైనా కొత్తవి ఉంటే చెప్పు.
పూజని మాకు అప్పచెప్పు, నీకెంత డబ్బు కలితే అందిస్తా.
కొత్తవి చెప్పమంటే మళ్ళీ చెత్తవి చెప్తావేంట్రా? Venky not for sale. ఏ ప్రసాద్ గారు?
అప్పో నన్ను ఇన్వాల్వ్ చేయదు.
అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళేవరా?
బుర్ర తక్క ఎదవా, ఎందుకు తీసుకెళ్తారా? ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను. ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్, ఇంకొక రొటీన్ క్వశ్చన్ చేసావనుకో ఫోన్ కట్ చేసేస్తాను. కొత్త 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 ఏమైనా ఆలోచించు.
పూజ నిన్ను ప్రేమించట్లేదు, యూరోప్లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తోంది.
కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా?
ఇది అబద్ధం కాదు, నిజం. మా ప్రసాద్ బాబాయ్ ఒక 420 గాడు, వాడు నిన్ను వాడుకుంటున్నాడు.
రే ప్రసాద్, పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా?
ఏంటయ్యా? అది కాదయ్యా.
ఏది కాదురా, ఈ రోజు నీ రక్తం దాకేస్తాను.
తాగేవయ్యా తాగే. ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు. అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు. అవుట్ ఆఫ్ the way వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు.
అంటే వాడు చెప్పింది నిజం కాదా?
నిజం కాదా అని అడుగుతున్నావా? ఈ విషయం నన్ను అడిగావు కాబట్టి సరిపోయింది. అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు, పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా.
ఆ దరిద్రుడి మాటలు విని అనవసరంగా నీ మీద చేయి చేసుకున్నాను.
నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తానుండు.
అంత మాట అనకండి, మొత్తం నాశనం అయిపోతుంది. ప్రసాద్ గారు ప్లీజ్, ఏదో నోరు జారాను, please please, ఏమండి please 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 అండి, ఏమండి ఏమండి
No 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 no. సర్లే, నేను మంచోడు కాబట్టి వదిలేస్తున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయకు.
అస్సలు చేయండి. ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసింది, తినేయండి రండి.
చెప్పజాయ్.
పూజ, నేను ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాను. నువ్వు సేఫ్గానే ఉన్నావు కదా?
Yes, I'm safe.
సరే, 4 o'clock flight, మీరు తొందరగా వచ్చేయండి.
Okay,
Pooja, I love you.
I love you too.
నువ్వు పార్సిల్ తీసుకుని వచ్చేయ్.
ఉండండి సార్, కలిసి వెళ్ళిపోదాం.
చెప్పింది చేయి.
సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి.
చెప్పలే.
మావయ్య, వెంకీ ఎక్కడా?
వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా, మనల్ని హైదరాబాద్లో కలుస్తానన్నాడు.
బండి స్టార్ట్ అవ్వట్లేదండి.
రండి, దిగండి, వెళ్ళండి, అడుగొచ్చు రండి.
అలాగే.
ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని తలుచుకోవాలి. నమో వెంకటేశ్వర. చూసారా, that is power of God.
Venkataramana airport పోనీ అమ్మా.
ఎయిర్పోర్ట్ దేనికండి?
పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు, ఆయన్ని రిసీవ్ చేసుకోవాలి.
ఓ, మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా?
మీ పెళ్లికే వస్తున్నారు, పోనీ అమ్మా.
Okay.
Pooja, are you okay?
Hello,
ఎవరెత్తును?
పేరు వెంకటరమణ, ముద్దు పేరు వెంకి, వృత్తి వెంట్రులాక్విజం, ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి, ఇష్టమైన కూర పూజను చేసుకుపోయేవాడిని.
ఆహా, అసలు మీరెవరు? వా,
ఇలా షాక్ అయ్యేటండి?
ఇంకా నేను చచ్చిపోలేదు. అతను సర్ప్రైజ్ ఇద్దామని మీ ప్రేమ విషయం చెప్పలేదు.
వీళ్ళ ప్రేమ విషయమా?
మళ్ళీ షాక్ అయ్యేటండి?
నువ్వు షాకులు ఇవ్వటం ఆపు, నువ్వు రావా, నేను చెప్తాను.
ఎక్కడికండి? ఇక్కడే చెప్పొచ్చు కదా. పైగా మా లవ్ స్టోరీ మీ నోటితో వినాలనుంది.
మీ లవ్ స్టోరీ మీ ముందు చెప్తే ఏం బాగుంటుందయ్యా?
ఓ కరెక్టే.
నువ్వు పదవయ్యా.
మీ క్లోజ్ ఫ్రెండ్ అండి?
అవును.
అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు.
అదయ్యా జరిగింది.
ఓ
వాడిని అలా లవ్ ట్రిప్లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే.
అంతే కదా.
మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చేలోపు మనం జంప్ అయిపోదాం. ఓకే కమాన్.
ఓకే,
అది వచ్చేస్తున్నారు. ఏమండి మొత్తం విన్నారా?
విన్నాను, బాగుంది.
ఎలా ఉంది? బాగుంది ఏంటండి, అదిరిపోవాలి. మాది కొత్త లవ్ స్టోరీ కదా.
సర్లేవయ్యా, బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా, జట్లా తలనొప్పి. నువ్వు వెళ్ళి ఒకసారి నా టాబ్లెట్ తీసురా.
మళ్ళీ వెళ్ళి తీసుకురావటం ఏంటండి, ఎట్టైనా మా ఇంటికి వెళ్తున్నాం కదా, అందుకే తీసుకుని వెళ్ళిపోదాం.
అది కాదయ్యా, లగేజ్ రావడం లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళి తీసురా.
అలాగే. మీ మామయ్య సరిగ్గా చెప్పాడో లేదో మీరు కూడా చెప్పండి.
Pooja, let's move.
ఆగు, వాడు వెళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం. వాడు కారు ఎక్కడం, మనం జంప్.
ఓ
వెంకీ,
ఏంటండి
I'm sorry.
ఈ మాత్రం దానికి సారీ ఎందుకండి? మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి? మీరు మాట్లాడుతూ ఉండండి, వచ్చేస్తాను.
అమ్మాయ్యా.
ఫ్లైట్కి టైం అయింది, పదండి.
పూజ రమ్మా. అదే నా ప్రాబ్లం. పూజకి ఆ మనీ మ్యాటర్ కొంచెం.
ఓకే. హే, ఎవరు నువ్వు?
రా పూజ.
అజయ్,
రే భద్రప్ప, ఏంట్రే మొరటి పనులు?
ఈయన కూడా బండి ఎక్కుతున్నా.
హే you,
నరికేయండి రాండి.
అమ్మ బాబోయ్,
ఇందాక వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పావు కదూ, నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు దాకా ఎవడు పుట్టలేదురా. పూజని ప్రేమించింది నేను, పెళ్లి చేసుకోబోయేది నేను, ఇది ఫిక్స్ అయిపో. మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో కొరుకుతానో నాకే క్లారిటీ లేదు. రా పూజ, రండి.
వెంకీ,
ఏంటిరా నువ్వు అనేది?
పూజ యూరోప్లో ఎవరినో ప్రేమించిందని మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పునైనా. పూజ ప్రేమించింది ఎవరినో కాదు, ఆ వెంకీగాడినే.
ఫ్లైట్కి టైం అవుతుంది. ఎక్కడికి తీసుకెళ్తున్నాడో కనుక్కోండి.
నువ్వు ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
నోరు మూసుకొని కూర్చోండి, కంగారు ఎందుకు? చెప్తాను కదా. చెప్తున్నా కొడుకురా, నన్ను పూజని విడదీయాలని చూస్తారా? ఎవడన్నా మా మధ్యలో వస్తే ఓ Venky Venky, cool cool cool, take it easy, take it easy, take it. నువ్వు relax. ఇప్పుడు దాకా నా వైలెంట్ యాంగిల్ చూశారు, ఇప్పుడు నా ఫ్యామిలీ యాంగిల్ చూస్తారు.